రేపు మొదటి మార్గశిర మంగళవారం లక్ష్మీదేవి ముందు ఈ మూటను పెడితే లక్ష్మీదేవి మీ ఇంటిలో శీరల వర్షాన్ని కురిపిస్తుంది మీ ఇంటిలో ధనానికి లోటు అనేది ఉండదు మార్గశిర మంగళవారం రోజు ఈ మూటను లక్ష్మీదేవి ముందు పెడితే మీ ఇల్లు ధరధాన్యాలతో నిండిపోతుంది మనలో చాలామంది ఇంటిలో ధనం నిలవటం లేదని దాచిపెట్టిన డబ్బు కూడా ఏదో ఒకదానికి ఖర్చు అయిపోతూ ఉంటుందని బాధపడిపోతూ ఉంటారు ఎంత జీతం వచ్చినా ఇంటిలో వారు ఎంతమంది కష్టపడ్డ డబ్బులు పొదుపు చేయలేకపోతున్నాము అని బాధపడిపోతూ ఉంటారు అలా డబ్బు వచ్చి ఇలా ఖర్చు అయిపోతుందని అప్పులు చేయవలసి వస్తుందని ఇలా చాలా రకాల ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు మీరు సంపాదించిన సంపాదన రెట్టింపు అవ్వాలన్నా మీ ఇంటిలో డబ్బు నిల్వ ఉండాలన్నా మీ మూటను రేపు మార్గశీర మంగళవారం లక్ష్మీదేవి పట్టం ముందు పెట్టండి ఇలా ఈ మూటను పెట్టడం వల్ల మీ అనవసర ఖర్చులు తగ్గుతాయి మీకున్న అప్పులన్నీ కూడా తీర్చేస్తారు మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు మనం డబ్బును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము ఇంటిలో డబ్బు నిలవటం లేదంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం లేదని అర్థం లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై లేకపోవడానికి మీ ఇంటిలో సరిగ్గా డబ్బు నిలవకపోవడానికి మీరే ప్రధాన కారణం ఇంటిలో ఎవరికో ఒకరికి డబ్బు విలువ తెలిసి ఉండాలి భార్యాభర్తలు ఇద్దరు ఖర్చులను నియంత్రించుకోవాలి ఎవరి సంపాదన వారిది నా ఖర్చులు నాకు ఉంటాయి అనుకుంటే మాత్రం మీ ఇంటిలో ఎప్పటికీ డబ్బు నిలబడదు ఒకరి సంపాదన పక్కకు పెట్టి ఒక సంపాదనను ఖర్చు చేస్తే ఖచ్చితంగా ఇంట్లో డబ్బు నిలుస్తుంది డబ్బు ఉంటేనే బంధాలు నిలబడుతూ ఉంటాయి ఈ కాలంలో డబ్బు వెనక ప్రపంచం పరిగెడుతూ ఉంటుంది డబ్బు మనల్ని వెతుక్కుంటూ రావాలి అంటే లక్ష్మీదేవి కృపా కటాక్షాలు మనపై ఉండాలి లక్ష్మీదేవి అనుగ్రహం మనపై మన కుటుంబంపై ఉండాలంటే ఆ తల్లిని పూజిస్తే సరిపోదు ఆ తల్లి మన ఇంటిలో స్థిరంగా ఉండడానికి మనం కొన్ని పనులను కూడా చేయాలి సాధారణంగా మన ఇంటిలో లక్ష్మీదేవి వెళ్ళిపోవడానికి మనమే కారణం అవుతూ ఉంటాం అసలు లక్ష్మీదేవి మన ఇంటిలో ఎందుకు ఉండటం లేదు వచ్చిన సంపాదన ఎందుకని ఖర్చు అయిపోతుంది అనే డౌట్ మీకు వచ్చి ఉంటుంది మీ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే ఈ కథను పూర్తిగా వినండి ఈ కథ వింటే మీ ఇంటిలో లక్ష్మీదేవి ఉండడానికి ఉండకపోవడానికి కారణం ఏంటో తెలుస్తుంది అలాగే మీ ఇల్లు ధనధాన్యాలతో తులతూగాలంటే రేపు మార్గశీర మంగళవారం లక్ష్మీదేవి పట్టం ముందు ఏం పట్టాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్ ముందు అయితే మా వీడియో నస్తే లైక్ షేర్ చేయండి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి మనమందరం లక్ష్మీదేవి మన ఇంట్లోనే నిత్యం ఉండాలని కోరుకుంటూ ఉంటాం మనలాగే పూర్వం ఒక వ్యాపారి కూడా లక్ష్మీదేవి తన ఇంటిలోనే ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు ఆ వ్యాపారి అతను శ్రద్ధగా వింటే మీకు లక్ష్మీ అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది పూర్వం ఒక ఊరిలో ఒక వ్యాపారి ఉండేవాడు అతడు చాలా ధనవంతుడు గుణవంతుడు పది మందికి సహాయం చేయాలని ఒక మంచి బుద్ధ కలిగి ఉన్నాడు అతడికి నలుగురు కొడుకులు ఉన్నారు కొడుకులకు పెళ్లి చేస్తాడు ఆ వ్యాపారి తన భార్యతో తన కొడుకు కోడళ్లతో కలిసి ఒకే ఇంటిలో నివసిస్తూ ఉన్నారు ఆ వ్యాపారి తన జీవితాన్ని సుఖంగా గడుపుతున్నాడు అంతేకాదు ఆ వ్యాపారి లక్ష్మీదేవి పరమభక్తుడు ప్రతి శ్రీని లక్ష్మీదేవిగా భావించి గౌరవించేవాడు ఆమె వ్యాపారికి ఊరిలో మంచి పేరు కూడా ఉంది ప్రతిరోజు లక్ష్మీదేవి చక్కగా పూజించి లక్ష్ తర్వాత వ్యాపార పనుల కోసం ఇంటి నుండి బయలుదేరేవాడు మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చి లక్ష్మీదేవిని పూజించి కుటుంబ సభ్యులతో కొంచెం సమయం గడిపేవాడు అయితే కొన్ని రోజుల తర్వాత ఇంటి వాతావరణం మారింది అందరూ ఒకే ఇంటిలో ఉండడం వలన ఇంట్లో చిన్న చిన్న గొడవలు మొదలయ్యాయి ప్రతిరోజు ఏదో ఒక గొడవ అవ్వడము వ్యాపారి భార్య తనకు ఆ గొడవ గురించి చెప్పి బాధపడడం జరిగినది ఇలా కొన్ని రోజులు గడిచాయి ఇంటిలో మనశ్శాంతి కరువవుతూ వచ్చింది ఇది వరకు ఇది వరకు మగవారు లేనప్పుడు గొడవలు జరిగితే ఇప్పుడు మగవారు ఉన్న గొడవలు జరగడం ప్రారంభమయ్యాయి వ్యాపారి ఇదివరకులాగా ఆనందంగా ప్రశాంతంగా లక్ష్మీదేవికి పూజ చేయలేకపోయాడు అయితే ఒకరోజు వ్యాపారి నిద్రిస్తున్న సమయంలో లక్ష్మీదేవి ఆయనకు కళలో కనిపించింది కలలో లక్ష్మీదేవి కనబడగానే ఆ వ్యాపారి లక్ష్మీదేవిని అనేక శ్లోకాలతో సుతించాడు లక్ష్మీదేవి వ్యాపారితో ఇలా అంటుంది నాయన నేను నీ భక్తికి ఎంతో ప్రసన్నం చెందాను ఇక నేను మీ ఇంటి నుండి బయటకు వెళ్ళాల్సిన సమయం వచ్చింది ఇక నేను మీ ఇంట్లో ఉండలేను అని అంటుంది ఆ మాటలు విని వ్యాపారి చాలా బాధపడుతూ ఉన్నాడు తల్లి నా వల్ల ఏదైనా తప్పు జరిగిందా ఎందుకని మీరు ఇప్పుడు నా ఇల్లు వదిలి వెళ్ళిపోతానంటున్నారు తల్లి మీకు తెలుసు కదా మీరు నా ఇంటిలో ఉండటం వలనే నన్ను పది మంది గుర్తించి గౌరవిస్తున్నారు మీ అనుగ్రహం నాపై ఉండటం వలనే కథ నేను సిరి సంపదలకు లోటు లేకుండా జీవిస్తున్నాను నలుగురికి సహాయం చేస్తున్నాను తల్లి ఇప్పుడు నువ్వు నన్ను నా ఇంటిని వదిలి వెళ్ళిపోతే నేను చాలా పేదరికం అనుభవిస్తాను అప్పుడు నేను ఎవరికి సహాయం కూడా చేయలేను ఇంకా సమాజంలో నా పరువు ప్రతిష్టలు కూడా దెబ్బతింటాయి తల్లి దయచేసి నువ్వు నా ఇంటిని వదిలి వెళ్ళిపోవద్దు నీకు నేను ఏనేం లోటు చేశానో చెప్పు అని వ్యాపారి పరిపరి విధాలుగా ప్రాధేయపడతాడు లక్ష్మీదేవి వ్యాపారి వైపు చిరునవ్వు నవ్వుతూ చూసింది చూడు నాయన నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి నీ ఇంట్లోనే ఉంటున్నాను నేను చెంచలమైన దానిని ఇలా నేను ఒక చోటన ఉండలేను అని అంటుంది దానికి వ్యాపారి తల్లి నువ్వు నా ఇంటిలో ఉంటే నేను గుడికి వెళ్ళి అక్కడ పేదవారికి సహాయం చేస్తాను కదా కాబట్టి నువ్వు నా దగ్గరే ఉండు అని అంటాడు అప్పుడు లక్ష్మీదేవి నేను నీ దగ్గర ఉంటేనే నువ్వు దాన ధర్మాలు చేస్తావు నేను నీ వద్ద లేకపోతే దాన ధర్మాలు ఎందుకు చేయలేవు చూడు నాయన నువ్వు నన్ను ఎంత బదిమిలాడినా నేను ఈ ఇల్లు వదిలి వెళ్ళటం ఖాయం కాకపోతే నువ్వు నా పరమభక్తుడివి కాబట్టి నేను నీకు ఒక వరం ఇస్తున్నాను నీకు ఏమి కావాలో చెప్పు నాయన అని అంటుంది లక్ష్మీదేవి అందుకు వ్యాపారి నాకు ఏం వరం వద్దు నువ్వు మా ఇంటిలో ఉంటే చాలు అంటాడు దానికి లక్ష్మీదేవి అలా కాదు నేను నీ ఇంటిలో ఉంటే ఎలా ధనవంతుడిని అయ్యావో అలాగే నేను ఇతరుల ఇంటికి వెళ్తే వారు కూడా ధనవంతులు అవుతారు ఈ ప్రపంచంలోని ఇలాగా చాలామంది నన్ను పూజిస్తూ ఉన్నారు నాయన మరి నేను నీ దగ్గరే ఉంటే వారి అందరి దృష్టిలో నా విలువ తగ్గిపోతుంది కదా కాబట్టి నేను ఇక మీ ఇంటి నుండి వెళ్తాను ఇక ఆలస్యం చేయకుండా నీకు ఏం వరం కావాలో చెప్పు అంటుంది వ్యాపారి చాలా బాధపడతాడు తల్లి నా మనసు ఇప్పుడు ఏం బాగోలేదు తల్లి నువ్వేం అనుకోకుండా రేపు మళ్ళీరా ఈ రోపు నేను మా ఇంట్లో వారికి ఏం కావాలో కనుక్కొని చెప్తాను అంటాడు దానికి లక్ష్మీదేవి చూడు నాయన నేను కేవలం నీకు ఒకటంటే ఒకటే వరం ఇస్తున్నాను జాగ్రత్తగా ఆలోచించి చెప్పు నేను రేపు వస్తానని చెప్పి లక్ష్మీదేవి మాయమవుతుంది వ్యాపారి గట్టిగా తల్లి నన్ను వదిలి వెళ్లకు అని అరుస్తూ నిద్రలేస్తాడు వ్యాపారి కంటి నిండా నీరు ఉన్నాయి తన పక్కన తన భార్య కంగారు పడుతూ ఏమైంది ఎందుకని మీరు ఇంతగా కంగారు పడుతున్నారు అని అడిగింది వ్యాపారి భార్య వ్యాపారికి కొన్ని నీళ్ళు ఇచ్చింది వ్యాపారి మళ్ళీ నిద్రలోకి వెళ్తాడు ఇక మరుసటి రోజు ఉదయం వ్యాపారి తన భార్యతో రాత్రి కళలో జరిగిందంతా కూడా చెప్తాడు వ్యాపారి భార్యకు లక్ష్మీదేవికి కలలో కనిపించినందుకు ఆనందపడాలో త్వరలో లక్ష్మీదేవి ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతుందని బాధపడాలో అర్థం కాలేదు వ్యాపారి వ్యాపారి భార్యతో ఇప్పుడు నేనేమి ఆ తల్లిని ఏం వరం కోరుకోవాలి అని అడిగాడు అందుకు వ్యాపారి భార్య మీరు ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను నాకంటూ ఎలాంటి కోరికలు లేవు మీరు ఒక పని చేయండి మీరు మన నలుగురు కోడళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు లక్ష్మీదేవి కనిపిస్తే ఏం వరం కావాలో కోరుకుంటారో అని అడగండి అందులో ఎవరి సమాధానం ఎలా మీకు మంచిగా అనిపిస్తే అదే సమాధానాన్ని లక్ష్మీదేవికి చెప్పండి అని సలహా ఇస్తుంది వ్యాపారి ముందుగా మొదటి కోడల దగ్గరికి వెళ్ళి లక్ష్మీదేవి నీకు కళ్ళు కనిపిస్తే ఏం వరం కోరుకుంటావు అని అడుగుతాడు దానికి ఆమె మామయ్య గారు ఒకవేళ లక్ష్మీదేవి నాకు కనిపిస్తే నేను ఆమెను చాలా వరాలు అడుగుతాను అంటుంది అలా కాదు ఏదైనా ఒకటే వరం కోరుకోవాలి అని అంటాడు దానికి పెద్ద కోడలు కొంచెంసేపు ఆలోచించి మామయ్య గారు నాకు బంగారం వజ్రాలు కావాలని కోరుకుంటాను తరతరాలకు సరిపడా బంగారం వర వజ్రాలు ప్రసాదించమని కోరుకుంటాను అని చెప్తుంది తర్వాత వ్యాపారి రెండో కోడల దగ్గరికి వెళ్ళి పెద్ద కోడల్ని అడిగిన విధానంగా అడిగితే ఆమె నాకు పెద్ద పెద్ద భవనాలు వ్యాపారం చేసుకోవడానికి పెద్ద పెద్ద భవనాలు కావాలని అడుగుతాను అంటుంది వ్యాపారాలు మంచి లాభ బాటలో నడుస్తాయి కాబట్టి ఇక మనకు ఎలాంటి లోటు ఉండదు అని అంటుంది తర్వాత మూడో కడల్ని అదే ప్రశ్న అడిగితే ఆమె మామయ్య గారు నేనైతే మన ఊరిలో ఉన్న పంట పొలాల్లోకి అన్నీ కూడా నా సొంతం అవ్వాలని కోరుకుంటా మన ఊరిలోని పంట చాలా లాభం తెచ్చిపెడుతుంది దాంతో మనకు తరతరాలకు తిన్న తరగని సంపదలు వస్తాయి అంటుంది ఇక చివరిగా నాలుగో కోడల దగ్గరికి వెళ్ళి అడిగితే ఆమె మా గారు నేను లక్ష్మీదేవి నాకు క కనిపిస్తే ఒకే ఒక కోరికను కోరుతాను మన కుటుంబంలో ఎటువంటి గొడవలు జరగకుండా పిల్ల పాపలతో ఆనందంగా ఉండాలని మనం ఒకవేళ పేదరికం అనుభవించాల్సి వస్తే మన మధ్య ఉన్న ప్రేమ ఆప్యాయతలు తగ్గకూడదు అని లక్ష్మీదేవిని కోరుకుంటాను అని చెప్పింది వ్యాపారి తన భార్య దగ్గరికి వెళ్ళి నలుగురు కోడళ్ళు చెప్పినవి చెప్తాడు వ్యాపారి భార్య మొదటి కోడలు అడిగినట్టుగా బంగారము వజ్రాలు అడిగితే ఎవరైనా సరే గజ దొంగ వచ్చి ఆ సంపదను కాజేస్తాడు రెండవ కోడలు చెప్పినట్టుగా వ్యాపార భవనాలు అడిగితే వ్యాపారాల్లో కొన్నిసార్లు నష్టాలు వస్తాయి కొన్నిసార్లు లాభాలు వస్తాయి దీంతో గొడవలు జరిగే అవకాశం కూడా ఉంటుంది మూడవ కోడలు చెప్పినట్టుగా పంటలు అడిగితే అకాల వర్షం వల్ల పంట నష్టం కలగవచ్చు దీంతో మనం చాలా పేదరికం అనుభవిస్తాము ఈ ముగ్గురు కోడలు చెప్పిన మాటలు ప్రకారం చూస్తే ఎప్పటికైనా సరే ప్రమాదమే ఏదో ఒకరోజు పెదరికం అనుభవిస్తాం వాటితో వాటితో ఆస్తి గొడవలు పెరిగే అవకాశాలు ఒకరి మీద ఒకరి ప్రేమలు తగ్గుతాయి అందుకే నాలుగో కోడలు ఆస్తులు ఏమీ కాకుండా మన మధ్య ప్రేమ ఆప్యాయతలు ఉండాలని కోరుకుంటుంది మీరు నాలుగో కోడలు చెప్పిన మాటను లక్ష్మీదేవికి వివరంగా కోరుకోండి అంతా మంచి జరుగుతుంది అని అంటుంది ఇక అదే రోజు రాత్రి వ్యాపారి నిద్రిస్తున్నప్పుడు లక్ష్మీదేవి మల్లె కనిపిస్తుంది వ్యాపారి తల్లికి నమస్కరించి తల్లి నాకు ఎలాంటి ఆస్తిపాస్తులు లేదు నేను పెదరికం అనుభవించినా పర్వాలేదు కానీ మా కుటుంబంలో సంతోషాలు మాత్రం ఎప్పటికీ ఒకేలాగా ఉండేలాగా చూడు అని కోరుకుంటాడు లక్ష్మీదేవి చూడు నాయన నువ్వు చాలా చిన్న కోరిక అడుగుతున్నావు ఇంకేదైనా వరం కోరుకో అని అంటుంది మీరు నన్ను ఎన్నిసార్లు అడిగినా అదే నా కోరిక తల్లి నా పిల్లలు కోడంలో నా వంశము వారందరూ కూడా ఎప్పటికీ ఒకరిపై ఒకరికి ప్రేమను కలిగి ఉండాలి వాళ్ళు ఎంతటి కష్టాన్ని ఎదుర్కొన్నా సరే ఒకరికొకరు తోడుగా ఉండాలి అని అంటాడు లక్ష్మీదేవి సరేనైనా నువ్వు కోరుకున్నట్టుగానే జరుగుతుంది నేను కూడా ఇక మీ ఇంట్లోనే ఉంటాను అంటుంది అందుకు ఆశ్చర్యపోయిన వ్యాపారి అదేంటి తల్లి నువ్వు వెళ్ళిపోతానందుకు కదా నాకు వరం ఇచ్చావు ఇప్పుడు మళ్ళీ ఏమైంది అని అడుగుతాడు అందుకు లక్ష్మీదేవి చూడు నాయన గత కొన్ని రోజులుగా నీ ఇంట్లో ఒక శాంతి కరువైంది గొడవలు పెరిగాయి ఎప్పుడైతే గొడవలు జరుగుతాయో ఏ ఇంట్లో అయితే శాంతి ఉండదో నేను ఆ ఇంటిలో ఉండలేను ఇక నుండి మీ ఇంట్లో ఎటువంటి గొడవలు జరగవు ఆనందంగా మీ జీవితాన్ని గడుపుతావు అని అంటుంది వ్యాపారి తల్లి ఎప్పుడైనా నేను ఏదైనా పొరపాటు చేస్తే నన్ను రక్షించు నన్ను క్షమించు అంటాడు అందుకు లక్ష్మీదేవి నాయన నేను చెప్పే మాటలు చాలా శ్రద్ధగా విని అలాగే నేను చెప్పిన విషయాలను అందరికీ తెలియజేయి కేవలం పూజలు చేస్తేనే నేను ప్రసన్నమవ్వను నేను ప్రశాంతంగా ఉన్న వాతావరణంలోనే ఉంటాను ఏ ఇంట్లో అయితే నన్ను నిత్యము పూజిస్తారో వారి ఇంట్లోనే నేను ఉంటాను కానీ అదే ఇంట్లో గొడవలు జరిగితే నేను ఉండలేను ఇంటిలో ఎక్కువగా మాంసం తిన్న మద్యం తాగిన నేను ఆ ఇంటిలో ఉండను నేను ఎక్కడ ఉంటానో ఎక్కడ ఉండను చాలా సందర్భాలలో చెప్పాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నన్ను ఇష్టంగా భక్తి భావనలతో పూజించండి ఏదో ఆశించి పూజించి నన్ను నొప్పించకండి అని వ్యాపారితో చెప్పి లక్ష్మీదేవి మాయమైంది వ్యాపారి ఆనందంగా తన భార్యతో కొడుకు కోడళ్లతో జీవితాన్ని గడిపాడు కాబట్టి మనమందరం కూడా లక్ష్మీదేవికి నచ్చినట్టుగా ఉందాము ఆ తల్లి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవిద్దాము ఇక వీడిలోకి వస్తే రేపు మార్గశీర మంగళవారం ఆడవారు తలకు స్నానం చేశాక మంచి బట్టలు వేసుకొని లక్ష్మీదేవి పటానికి పూజకు సిద్ధం చేసుకోండి ఈ మార్గశీర మంగళవారాలు లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజిస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది అమ్మవారి పటాన్ని చక్కగా అలంకరించుకున్న తర్వాత ఒక పసుపు లేదా ఎరుపు రంగు క్లాత్ను తీసుకోండి ఆ క్లాత్కు నాలుగు వైపులా బొట్లు పెట్టండి ఇప్పుడు ఆ క్లాత్ మధ్యలో కొంచెం గల్లుప్పును కూడా వేయండి ముందు గల్లుప్పును చేతిలోకి తీసుకొని మీ ఇంటిలో ఉన్న సమస్యలు చెప్పుకోండి కుటుంబ సమస్యలు ఆస్తి డబ్బు అన్ని సమస్యలు చెప్పుకోండి ఆరోగ్య సమస్యలు ఇలా ఏవి ఉంటే అవి చెప్పుకోండి ఇప్పుడు రెండు యాలకులను మీ చేత్తో పట్టుకొని తల్లి మీకు తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించు మా ఇంటిని వదిలి వెళ్లకు మా ఇంటినిలో డబ్బు ఆనందము ఉండేలాగా చూడు అని చెప్పుకొని ఆ యాలకులను కూడా ఆ క్లాత్లో వేయండి లక్ష్మీదేవితో పాటు ఆ క్లాత్ను కూడా పూజించండి అంటే లక్ష్మీదేవికి పువ్వులు సమర్పిస్తే ఆ క్లాత్లో ఒక పువ్వును పెట్టండి లక్ష్మీదేవి పటానికి అక్షంతలతో పూజ చేస్తే కొన్ని అక్షంతలను ఆ క్లాత్లో వేయాలి దీపం ధూపము హారతి చూపించాలి ఇప్పుడు ఆ క్లాత్ను మూట కట్టి మీ చేతులతో పట్టుకొని మీ సంకల్పం మరొకసారి చెప్పుకోండి ఆ మూటను లక్ష్మీదేవి పట్టము దగ్గర పెట్టి ఉంచాలి ఉప్పు మరియు యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం వీటిని మూట కట్టి పూజ గదిలో ఉంచటం వల్ల లక్ష్మీదేవి చాలా త్వరగా మీ పూజలకు ఆకర్షితురాలు అవుతుంది ఆ మూటలు నెల రోజుల వరకు పూజ గదిలో ఉంచుకోవచ్చు ప్రతిరోజు లక్ష్మీదేవికి ఆ మూటకు పూజ చేయాలి లేదా కనీసం ఈ మార్గశీర మంగళవారాలైనా సరే ఆ మూటకు ప్రత్యేకంగా పూజ చేయండి మూటకు పూజ చేయడం వల్ల వాటిల్లో ఉన్న ఉప్పుకు వ్యాధుకులకు బలం పెరుగుతుంది ఇది మీ ఇంటిలో ధనం నిలబడానికి సహాయం చేస్తాయి మీకు మీకు ఇంటికి డబ్బులు ఆకర్షించేలాగా ఈ వస్తువులు చేస్తాయి మీ సంపాదన పెరగడంతో పాటు మీరు అనుకున్నట్టుగా డబ్బును పోగు చేస్తారు నెల రోజుల తర్వాత ఆ మూటను తీసి పారే నీటిలో పడేయాలి చెత్త వేసే ప్రదేశంలో అస్సలు వేయకూడదు పారే నీటిలోనే వేయాలి ఉప్పు యాలకులు పాడవకు కాబట్టి వీటిని ఎన్ని రోజులైనా సరే పూజ గదిలో ఉంచవచ్చు మీరు బయట ప్రాంతాలకు ఎక్కడైనా సరే వెళ్ళినప్పుడు అక్కడ సరస్సులు చెరువులు కాలువలు ఏవైనా ఉంటే అక్కడైనా సరే ఈ మూటను పడేయవచ్చు ఇలా ఈ మూటను పడేసి నమస్కారం చేసుకొని పారే నీటిలోనే పడేయాలి మీకు దగ్గరలో ఎక్కడ పారే నీరు లేకపోతే మీరు ఎక్కడికైనా ప్రయాణం అయ్యే చోట నీరు ఉంటే అక్కడ ఈ మూటను పడేయండి ఇలా చేయడం వల్ల మంచి జరుగుతుంది మీ ఇంటిలో డబ్బు నిలుస్తుంది మీపై ఇంటిపై ఉన్న ఏడుపులు పోతాయి లక్ష్మీదేవి మీ ఇంటిలో స్థిరంగా ఉంటుంది ఇల్లు సిరి సంపదలతో ఆరోగ్యాలతో వర్దిల్లుతుంది ఉప్పు యాలకులు మన ఇంటిలోనే ఉంటాయి వాటితో పాటు ఈ పరిహారం చేస్తే వందకు వంద శాతం ఫలితం వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు మార్గశిర మంగళవారం లక్ష్మీదేవి పటముందు ఈ మూటను పెట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా వృద్ధి చెంది ఆనందంగా జీవించండి ఇదండి ఈరోజు వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం అందరిపైన ఉండాలంటే ఈ మూటను కట్టేసి పూజ గదిలో ఉంచేసి వల్ల లక్ష్మీదేవి పూజకు ఆకర్షితురాలు అవుతుంది